మహబూబ్ నగర్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా పోలీస్ అధికారులతో ఎస్పీ శ్రీమతి జానకి సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, వచ్చే నెలలోని వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాల ప్రతిష్టాపన మరియు నిమజ్జన సందర్భంగా ప్రతి గ్రామం నందు శాంతి కమిటీ సమావేశాలు జరిపించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతిరోజు పోలీస్ నిఘా పెంచాలని తెలిపారు. డయల్ హండ్రెడ్ కాల్ రాగానే వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని సమస్యను పరిష్కరించాలని, బ్లూ కోల్ట్స్ పెట్రోల్ కార్ నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గస్తీ నిర్వహించాలని సూచించారు. ప్రజలకు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలని, ప్రజా ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందించాలని సూచించారు. సిబ్బంది, అధికారులు అందరూ కూడా విధులు సక్రమంగా నిర్వహించడం ద్వారానే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయని సూచించారు. మొబైల్ దొంగతనాలు చాలా అవుతున్నాయి. మొబైల్ పోయిన వెంటనే ప్రజలు సిఈఐఆర్ పోర్టల్ నందు లాగిన్ అయ్యి తమ వివరాలను పోర్టల్ నందు పొందుపరచాలని, అలా చేస్తే పోయిన మొబైల్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు ఉండవని ప్రజలకు తెలియచేయాలన్నారు. ఈ కార్యక్రమంలోని అదనపు S P Ramulu, D S P Venkateswarlu, D C R B D S P Ramanareddy, cyber crime D S P Sudarshan, C I inspector మరియు ఎస్ఐలు పాల్గొన్నారు.